నమస్తే, bharat today news కి స్వాగతం. నమస్తే, bharat today Telugu news కి స్వాగతం. అమృత్ స్టేషన్లు రైలు ప్రయాణ మౌలిక సదుపాయాలలో కొత్త ప్రమాణాలను ఏర్పాటు చేయడం. భారతీయ రైల్వేలు ఇటీవల సంవత్సరాలలో రైలు మౌలిక సదుపాయాలు మరియు రైలు ప్రయాణ సౌకర్యాలలో భారీ పరివర్తనను చవిచూస్తాయి. అధునాతన మౌలిక సదుపాయాల సృష్టి మరియు రైలు ప్రయాణ ప్రమాణాలను తదుపరి స్థాయికి తీసుకెళ్లడం ద్వారా ప్రజల పెరుగుతున్న ఆకాంక్షలను నిజంగా తీర్చడం జరుగుతోంది. మన గౌరవనీయ ప్రధానమంత్రి దార్శనిక దృక్పథంతో ప్రేరణ పొంది ప్రయాణికుల అనుభవం మరియు సౌకర్యాన్ని ఆప్టిమైజ్ చేయడానికి రైల్వే స్టేషన్లను భారీ స్థాయిలో అప్గ్రేడ్ చేయాలని నిర్ణయించారు. దీనిలో భాగంగా అమృత్ భారత్ స్టేషన్ పథకం ఏబిఎస్ఎస్ యొక్క కొత్త చొరవను భారతీయ రైల్వేలు రెండు సంవత్సరాల క్రితం చేపట్టాయి. ఇది ఆధునిక ప్రయాణికుల సౌకర్యాలను అందించడంలో రైల్వే స్టేషన్లను మార్చడానికి మరియు నగర జనాభాకు వృద్ధి కేంద్రాలుగా మార్చడానికి ఉద్దేశించబడింది.
బేగంపేట్ రైల్వే స్టేషన్ పూర్తిగా డెవలప్ అయి అధునాతన హంగులతో ప్రజలకి అందుబాటులోకి రానుంది. ఇది అమృత్ భారత్ స్టేషన్ స్కీమ్ కింద డెవలప్ చేయడం జరిగింది. అమృత్ భారత్ స్టేషన్ స్కీమ్ కింద మిగతా నూట మూడు స్టేషన్స్ కూడా డెవలప్ అయి ఈ నెల ఇరవై రెండవ తారీఖు రోజు హానరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారి చేతుల మీదుగా వర్చువల్గా ఇనాగ్రేట్ కాబోతుంది. అందులో బేగంపేట రైల్వే స్టేషన్ కూడా ఒకటి. ముఖ్యంగా మనం బేగంపేట రైల్వే స్టేషన్ని గమనిస్తే ఇది ఇంపార్టెంట్ సబర్బన్ స్టేషన్ జంట నగరాల్లో. సో దీన్ని డెవలప్ చేయాల్సిన ఆవశ్యకత ఉండడం వల్ల ఇరవై ఆరు పాయింట్ ఐదు ఐదు కోట్ల బడ్జెట్తో మోడర్న్ ఫెసిలిటీస్తో దీన్ని డెవలప్ చేశాము. సర్క్యులేటింగ్ ఏరియా మీరు చూసినట్టుగానే అత్యద్భుతంగా డెవలప్ చేయడం జరిగింది. ల్యాండ్స్కేపింగ్ చేశాము, పార్కింగ్ వ్యవస్థను డెవలప్ చేశాము, స్టేషన్ అంటే బిల్డింగ్ కూడా అత్యద్భుతంగా మలచడం జరిగింది. అంతేకాకుండా స్టేషన్ మొత్తాన్ని కూడా దివ్యాంగజన్ ఫ్రెండ్లీగా మలిచాము. ర్యాంప్స్ వచ్చాయి, ఎస్కలేటర్స్ నాలుగు పెట్టాము, లిఫ్ట్స్ రెండు వచ్చాయి. అలాగే టాయిలెట్స్ కావచ్చు, వెయిటింగ్ హాల్స్, బుకింగ్ కౌంటర్స్. మీరు గమనిస్తే ఇప్పుడు చూస్తున్న ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కూడా ట్వెల్వ్ మీటర్స్తో ఎప్పుడూ లేని విధంగా దీన్ని మలచడం జరిగింది. ఇలా అన్ని మోడర్న్ హంగులతో దివ్యాంగజన్ ఫ్రెండ్లీగా, యూజర్ ఫ్రెండ్లీగా స్టేషన్ని మలచడం జరిగింది. ఇది ట్వంటీ సెకండ్ రోజు అందరికీ అందుబాటులోకి రాబోతా ఉంది.
అమృత్ bharat స్టేషన్స్లో out of hundred and three stations which is being inaugurated on twenty second by Honorable Prime Minister, three stations in Telangana has been chosen for inauguration, which is ready in all aspects, out of which Begumpet, Karimnagar and Warangal are going to be inaugurated by Honorable Prime Minister on twenty-second May. Begumpet station has been redeveloped with latest facilities and conveniences and comfort for passengers, investing more than twenty-five point five five crores, of which the circulating area, waiting hall, booking office, toilets for lens and J Ds, uh, uh, ramp for passengers, escalators, lift on both the sides of the platform has been provided. Apart from this, there is a central F O B bridge where the passengers cross from platform one to the other platform is being provided with a twelve meters F O B, which is the first of the kind inaugurated in India, along with other uh, big stations. This station is also being provided with covered C O P, that is platforms which is covered for the full length for the convenience of passenger, which is useful during all weather usage of passenger trains. Also, this station is expected to increase footfall in the future, so we have provided all the necessary facilities and convenience for the passengers, like prepaid waiting hall, general waiting hall, catering stalls. More than seven stalls have been provided. We are also planning to increase more stalls here for providing convenience to the passengers. There is about hundred and twenty trains are handled every day, of which fifteen thousand passengers are handling on a single ba- day basis. We are expecting to increase more in future, and we are ready to provide enhanced facility for the passengers coming up.
Okay.
మా ఇన్విటేషన్ మన్నించి వచ్చిన మీడియా మిత్రులందరికీ స్వాగతం. ముఖ్యంగా మీకు తెలుసు, ఇవాళ ఆ, బేగంపేట రైల్వే స్టేషన్ అత్యద్భుతంగా తీర్చిదిద్దబడింది. ట్వంటీ సెకండ్ నాడు ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ నూట మూడు అమృత్ భారత్ రైల్వే స్టేషన్స్ని మొట్టమొదటిసారిగా ఇనాగరేట్ చేయబోతా ఉన్నారు. అందులో భాగంగానే మన telangana నుంచి సౌత్ సెంట్రల్ రైల్వే తరఫున బేగంపేట రైల్వే స్టేషన్, కరీంనగర్, వరంగల్ ఈ మూడు రైల్వే స్టేషన్స్ కూడా మొత్తం పూర్తి స్థాయిలో రెడీ అయి ఇనాగరేషన్కి సిద్ధంగా ఉన్నాయి. సో దీనికి సంబంధించి ఆ, డివిజనల్ కమర్షియల్ మేనేజర్ విశాల్ గారు బేగంపేట రైల్వే స్టేషన్ గురించి కొద్దిగా బ్రీఫ్ చేస్తారు.
Begumpet station, we have invested more than twenty-six point five five crores for redevelopment of Begumpet station. ఈ స్టేషన్లో చిన్న చిన్న ఫెసిలిటీస్ కూడా మనం ప్లాన్ చేసి ప్రొవైడ్ చేసినాం. స్టార్టింగ్ ఫ్రమ్ సర్క్యులేటింగ్ ఏరియాలో ఎట్లాగా అప్రోచ్ ఉండాలి, దాంట్లో పార్కింగ్ ఫెసిలిటీస్ ఎక్కడ ఉండాలి, సర్క్యులేటింగ్ ఏరియాలో మూవ్ అవుట్ చేయాలి, facilities like coach restaurant is planned అక్కడ. సో అదాన్ని అంబియన్స్ ఎట్లాగ ఇంప్రూవ్ చేయాలని బయట ఏరియా, సర్క్యులేటింగ్ ఏరియా ఇంప్రూవ్ చేసినాము. The minute they enter inside, లోపల వచ్చిన తర్వాత ఆ ప్యాసింజర్కి సీటింగ్ ఏరియా ఉండాలి. So best seating areas have been provided. ఇక్కడ వెయిటింగ్ హాల్ మీరు చూసినట్లాగా with the latest technologies and latest అంబియన్స్లో మనం ప్రొవైడ్ చేసినాము. ఆపోజిట్ సైడ్లో we have provided booking office and enquiry counters for more than five counters is being provided. దానిలో ఏటీవీఎం ఫెసిలిటేటర్స్ బి ప్రొవైడ్ చేసినాము. దానిలో నుంచి when you go outside, మన ఫస్ట్ ప్లాట్ఫామ్ సైడ్లో సిఓపీస్ ఫుల్ లెంత్కి ప్రొవైడ్ చేసినాము. దానిలో more than six catering stalls have been provided, one M P S stall. దాని తర్వాత ఐఆర్సిటీసీ కూడా మనం ఫార్వర్డ్ చేసినాము దానికి ఒక స్టాల్ పెట్టడానికి కోసం. Then following that మనం వెయిటింగ్ హాల్, వెయిటింగ్ హాల్ తర్వాత reserved lounge, then prepaid A C waiting hall, దాని తర్వాత ఎక్ మొత్తం డెవలప్ చేసి ఇనాగ్రేటెడ్ కండిషన్లో ఉన్న toilet system with gents, ladies సెపరేట్గా ప్రొవైడ్ చేసినాము. దాని తర్వాత left side, right side, that is platform one and platform two సైడ్లో we have provided escalators and lift and ramp so as to convenient the ప్యాసింజర్స్కి provide చేసడానికి కోసం బోత్ సైడ్స్ ప్రొవైడ్ చేసినాము. And one more facilitating factor is that మనం స్టేషన్లో it is an all women station. అంటే R P F and commercial staff are manned by women staff. More than twenty staff have been nominated ఇక్కడ. So they are available twenty four cross seven to provide services to the passengers. Handing over to sir.
Amrit Bharat station scheme. So ఇప్పుడు అన్ని చోట్ల వినిపిస్తున్న పదం అమృత్ భారత్ స్టేషన్ స్కీమ్ అనేది రెండు సంవత్సరాల క్రితం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఉద్దేశం ఏంటంటే, మీ అందరికీ తెలిసినట్టే మెజారిటీ ఆఫ్ రైల్వే స్టేషన్స్ మన దగ్గర ఇండియాలో వంద లేదంటే యాభై డెబ్బై సంవత్సరాలు పూర్వం కట్టినవి, ఫెసిలిటీస్ సరిపోవట్లేదు, డెవలప్మెంట్ తీసుకొద్దామన్నా కూడా అక్కడ అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, స్పేస్ కన్స్ట్రెంట్స్ కావచ్చు, ఇలా అన్నీ ఉన్నాయి. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ప్రజెంట్ జనరేషన్ రిక్వైర్మెంట్, అలాగే రాబోయే నలభై యాభై సంవత్సరాల ఫ్యూచర్ రిక్వైర్మెంట్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఈ స్టేషన్స్ని డెవలప్ చేయాలని అమృత్ భారత్ స్టేషన్ స్కీమ్ తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా అన్ని ఇంపార్టెంట్ స్టేషన్స్ కూడా ప్రతి సిటీలో, టౌన్.